రాష్ట్రంలోని అర్హత కలిగిన రైతులకు రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సాయాన్ని తెలంగాణ ప్రభుత్వం ఏడాదికి పన్నెండు వేలు అందిస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మొత్తాన్ని రెండు దఫాలుగా అందిస్తోంది. ఈ క్రమంలో ఖరీఫ్ సీజన్ కు గాను అర్హులైన రైతుల ఖాతాల్లో దశల వారీగా ప్రభుత్వం నగదు జమ చేస్తోంది. ఈ క్రమంలో సోమవారం వరకు పదిహేను ఎకరాల్లోపు ఉన్న రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా నిధులు జమ అయ్యాయి.
పదిహేను ఎకరాల్లోపు ఉన్న రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ అయినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇందులో భాగంగా సోమవారం ఐదు వందల పదమూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు విడుదల చేయడం జరిగింది. దీంతో మొత్తం ఇప్పటి వరకు అరవై ఏడు పాయింట్ సున్నా ఒకటి లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఎనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు కోట్లు రైతుల భరోసా నిధులు జమ చేయడం జరిగిందని తుమ్మల తెలిపారు.
జూన్ పదహారున రైతు నేస్తం వేదికగా సీఎం రేవంత్ రెడ్డి రైతు భరోసా చెల్లింపులను ప్రారంభించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీంతో దశల వారీగా ఎకరాలను బట్టి రైతుల ఖాతాల్లో నిధులు జమ చేస్తూ వస్తుంది. శుక్రవారం ఏడు ఎకరాల వరకు పొలం ఉన్న రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. ఇందుకోసం ప్రభుత్వం తొమ్మిది వందల ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు విడుదల చేసింది. శనివారం తొమ్మిది ఎకరాల వరకు పొలం ఉన్న రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసింది. ఒక లక్ష ఆరు వేల ఐదు వందల పదహారు మంది రైతులకు చెందిన ఏడు పాయింట్ ఆరు ఏడు లక్షల ఎకరాలకు సంబంధించిన నాలుగు వందల అరవై పాయింట్ రెండు నాలుగు కోట్లను రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టుగా ప్రభుత్వం తెలిపింది. సోమవారం పదిహేను ఎకరాల్లోపు భూమి కలిగిన రైతుల ఖాతాల్లోకి ఐదు వందల పదమూడు కోట్లను విడుదల చేసినట్లు మంత్రి తుమ్మల తెలిపారు.
రైతుల అకౌంట్లలో రైతు భరోసా డబ్బులు పడ్డాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అంటే, చాలా వరకు బ్యాంకులు రైతుల అకౌంట్లలో డబ్బులు పడినట్లుగా మొబైల్ నెంబర్లకు మెసేజ్లు పంపిస్తున్నాయి. అలా కాకుండా ఆన్లైన్ బ్యాంకింగ్ ఉన్నవారు వారి అకౌంట్ బ్యాలెన్స్ను చెక్ చేసుకోవడం ద్వారా రైతు భరోసా నిధులు జమ అయ్యాయి కాలేదో తెలుసుకోవచ్చు. అర్హత ఉన్నప్పటికీ రైతు భరోసా నిధులు జమ కాని రైతులు సంబంధిత పత్రాలతో స్థానిక వ్యవసాయ అధికారులను సంప్రదించి వివరాలను అందజేయాలని అధికారులు తెలిపారు.